హాయ్ అండి, welcome to my channel. Mixed vegetables fry చూపిస్తానండి. అన్నంలో కలుపుకొని తిన్నా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, క్యాబేజీ కొంచెం తీసుకొని శుభ్రం కడుక్కొని చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అలాగే పది పన్నెండు బీనీస్ తీసుకొని అవి కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దొండకాయలు కానీ అలాగే దొండకాయలు కానీ శుభ్రం కడిగేసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాను. అలా రెండు వంకాయలు అండి, అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నానండి. అలాగే మీరు క్యాప్సికమ్ కానీ క్యారెట్ కానీ అవి కానీ ఉంటే వేసుకోవచ్చు. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసాను. రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఆనియన్ తీసుకొని అది కానీ చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలండి. కొంచెం కలర్ మారేంత వరకు ఆనియన్స్ బాగా వేగేంత వరకు వేపుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. క్యాబేజీ, బీన్స్, అలాగే దొండకాయ, వంకాయ ముక్కలు అన్నీ వేసి రుచికి తగినంత సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కాసేపు ఆయిల్లో బాగా వేపుకోండి. ఒక నిమిషం బాగా వేపుకొని పైన ప్లేట్ పెట్టి ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గి మెత్తపడతాయి కదా, అప్పటి వరకు మగ్గించుకోవాలి. దీంట్లోకి కారం తయారు చేసుకుందామండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక పది ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ నిండా ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ నిండా పుట్నాల పప్పు అండి, తినే శనగపప్పు అంటాం కదా, శనగపప్పు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం ఉప్పు వేసాను. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలండి తొక్కుతోటి వేసాను. మూత పెట్టేసి ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా చూడండి, కొంచెం కచ్చపచ్చగా చేస్తాం కదా, ఆ విధంగా ఇలా పట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో తీసి పెట్టుకోండి. తగినంత ఈ ఫ్రైలో వేసుకొని మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫ్రైలు చేసుకునేటప్పుడు ఈ పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మూత తీసుకొని ఒకసారి మళ్ళీ ఇలాగా ఆయిల్లో వేపుకొని ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ముక్కలు బాగా ఉడికాయో లేదో. ఉడకలేదు అనుకుంటే మళ్ళీ పైన ప్లేట్ పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చిన్న ముక్కలు బాగా ఉడికేయండి. ఉడికిన తర్వాత ఇప్పుడు చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఇది ఒక మూడు స్పూన్లు వేసాను. పొడేసి ముక్కలు బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు సాల్ట్ సరిపోకపోయినా సర్వ్ చేసుకోండి. కొత్తిమీర తరిగేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే వెజిటేబుల్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కాయగూరలు తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లల లంచ్ బాక్స్కి కూడా ఇలా చేసి పంపించవచ్చు. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.